VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం.
హిందూపురం పట్టణం వార్తా సరళి డెబ్బైదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు హిందూపురం పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ బలరామిరెడ్డి, మున్సిపల్ ఉద్యోగులు కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బలరామిరెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోని ప్రతి పౌరునికి సమాన హక్కులు కలిగి ఉండేలా రాజ్యాంగాన్ని రూపొందించడం చాలా సంతోషదాయకమని అన్నారు. ఇరవై ఆరు పదకొండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం ఈ రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగిందన్నారు. భారత ప్రధాని మోడీ గారి ఆదేశాల మేరకు రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని అందరూ జరుపుకోవాలని తెలిపారు. ప్రపంచ దేశాలతో పోలిస్తే మన దేశ రాజ్యాంగంలోని హక్కులు, విధానాలు ప్రజలకి సంతృప్తి కలిగించేవిగా ఉన్నాయని, కనుకనే నేడు భారత రాజ్యాంగం ప్రపంచంలోనే మంచి గుర్తింపు సంతరించుకుందన్నారు. దేశ ప్రజలకి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం ఎంతైనా స్మరించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘాల నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
రాజ్యాంగం ఆమోదించబడినది. మరి ఈ దినాన్ని రెండు వేల పదహైదవ సంవత్సరంలో నరేంద్ర మోదీ గారు అఫీషియల్గా దీన్ని జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది డెబ్బై ఐదవ రాజ్యాంగంగా ఆమోదించబడిన రోజుగా ఇది జరుపుకోబడుతుంది. మరి ఈయన ఒక పరిపాలన అధికారికమే కాకుండా ప్రజలకు అందరికీ ఒక స్వేచ్ఛ, సౌభ్రాతృత్వము, హక్కులు అన్నీ కూడా కల్పిస్తూ ఎక్కడ ఎలాంటి అంటరానితనము కానీ మరి కుల వివక్ష కానీ లేకుండా ఈ రాజ్యాంగము ద్వారా భారతదేశంలోని ప్రజలందరూ మరి ముందుకు సాగాలని ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అందరి స్ఫూర్తిగా తీసుకొని అందరు స్వేచ్ఛ సమానత్వంతో మెలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.